Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత సిద్దిపేట జిల్లా ప్రధాన కోర్టుకు మొట్టమొదటి రెగ్యులర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా రాష్ట్ర ప్రభుత్వం తనకు అవకాశం కల్పించిందని అడ్వకేట్ జీవన్ రెడ్డి తెలిపారు. తనపై నమ్మకం ఉంచి ఇంత పెద్ద బాధ్యతలు అప్పగించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రులకు, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్గా తన వంతుగా ప్రభుత్వానికి సహకారం అందిస్తానన్నారు. బాధితులకు న్యాయం జరిగేంత వరకు పోరాడంతో పాటు నిందితులకు శిక్ష పడేందుకు తన వంతు ప్రయత్నం చేస్తానని చెప్పారు. ఈ సమావేశంలో అడ్వకేట్ పత్రి ప్రకాష్, కలీముద్దీన్ పాల్గొన్నారు.
తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రోజున తెలంగాణ ప్రభుత్వము నాడు తెలంగాణ ప్రభుత్వము నన్ను సిద్దిపేట జిల్లా ప్రధాన కోర్టుకు తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి రెగ్యులర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమించుకుంటూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినది. తెలంగాణ ప్రభుత్వ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ శ్రీ సాంబశివరెడ్డి గారు తేదీ పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ నుంచి కూడా ఉత్తర్వులు వెలువడ్డాయి. నా నియామకాన్ని ఆమోదించుకుంటూ ఉత్తర్వులు వెలువడ్డాయి. ఈ పదవిని సక్రమంగా ప్రభుత్వానికి సహాయపడేటట్టు నా వంతు కృషి చేస్తా. అలాగే ఎవరైతే బాధితులు ఉంటారో ఆ బాధితుల పక్షాన నిలబడి వారి సంక్షేమం కోసము, వారి మంచి చెడులు అన్నీ చూసుకునే విధంగా వారికి ఏ రకమైనటువంటి న్యాయపరమైన సహాయం చేయడానికి కూడా నేను వెనుకాడను.